నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
పార్టీ సంస్థాగత వేడుకలు సెప్టెంబర్ 2వ తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థాగత వేడుకల్లో ముందుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగానే నేడు మనం మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలో మండలాధ్యక్షులు శ్రీ ఎస్ పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ విశ్వంలోనే భారతదేశాన్ని ప్రథమ స్థానానికి తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ గారు సంకల్పించిన దాంట్లో మనందరం కూడా భాగస్వాములు కాదా అవుదామని పిలుపునిస్తూ ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఈ సభ్యత్వ నమోదుకి చేయాల్సిన చిన్న పని 8880002024కి మిస్ కాల్ ఇవ్వడం ద్వారా మీరు భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని పొందవచ్చు. దాని ద్వారా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నెంబర్కి 8880002024కి మిస్ కాల్ ఇవ్వడం ద్వారా మీ యొక్క సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.